ఏకత్వ భావన ఉన్నది మన దాంట్లో, అది కూడా రాసుకోవాలి. ఏకత్వ భావన అంటే సమస్త సృష్టిని ఒకటిగానే చూడడం. సమయ విస్తర భేద చేత నేను దాన్ని ఎక్కువ మాట్లాడడం లేదు. అదేవిధంగా పరిత్యాగం ఉన్నది. ఈశావాస్యమిదం సర్వ శ్లోకాన్ని మీకు చెప్పి ఉంటారు. తేన త్యక్తేన భుంజీదా. ఈశావాస్యమిదం సర్వం, యావత్ ప్రపంచం కూడా ఈశ్వరమయమే. యత్కించిత్ జగత్యాం జగత్, జగత్ అంటే చలించేదండి. ఈ చలించేది చలించేది ఇవన్నీ కూడా, ఈ చలించే వాటిలో చలించేది ఇవన్నీ కూడా ఏదైతే ఉన్నదో ఇదంతా ఈశ్వరమయమే అని చెప్పి తేన త్యక్తేన, దీని పట్ల పరిత్యాగ భావనతో జీవించండి. మానవులందరికీ చెప్పారు ఈ విషయాన్ని. ఈ పరిత్యాగ భావనతో జీవించండి అనేది అన్ని మతాల యొక్క బేసిక్ ప్రిన్సిపల్ అండి. పరిత్యాగ భావనతో జీవిస్తున్నాం మనం కూడా. ఈ పరిత్యాగం అనేది సర్వధర్మాల్లో ఉత్కృష్టమైనది. అలాగే మన ధర్మంలో కరుణ అనేది ఉన్నది. అలాగే మన ధర్మంలో సమదర్శిత్వం అనేటువంటి ఉన్నది, సమదృష్టి అనేటువంటి ఉన్నది. మీరు ఎప్పుడైనా ఈ గుజరాతీ వైష్ణవ గీతాన్ని మీరు తప్పనిసరిగా gandhi గారికి ఇష్టమైనటువంటి వైష్ణవ జనతో అనేటువంటి పాటను మీరు ఖచ్చితంగా వినండి. వైష్ణవ జనతో తేనే కహియజే పీడపరాయే జానేనే. అది గుజరాతీ భాష కాబట్టి మనకు సరిగా రాదు, మనం తప్పులు చెప్తే అభ్యంతరం లేదు. దాన్ని తెలుగులో చెప్పాలంటే ఇక్కడ మన ఆచార్యులు చెప్పేటువంటి పరదుఃఖ దుఃఖిత్వమే వైష్ణవం అంటే పక్క వాళ్ళ యొక్క బాధని మనం ఫీల్ కావడమే, నీకు కలిగిన బాధను నేను అనుభవించడమే, దాన్ని నేను తీసుకోగలగడమే నీ బాధని, ఈ పరదుఃఖ దుఃఖిత్వమే శ్రీ వైష్ణవం అంటే అని చెప్పారు. ఉత్కృష్టమైనటువంటి భావనలు ఇవన్నీ కూడా మీరు దాంట్లో చూస్తే దాంట్లో కూడా మళ్ళీ సమదృష్టి అనేటువంటి మాట మీకు ఈ వైష్ణవ జనతో పాటలు కూడా gandhi గారికి ఎంతో ఇష్టం, మళ్ళీ మళ్ళీ వినిపించుకునేవారట ఆ పాటని వారు. ఆ విధంగా విలువల ప్రకారం జీవితం gandhi గారు చెప్పారు. మహాత్ముడు అంటే ఆయన నచ్చదు. మహాత్ముడు అనే మాట నాకు దాన్ని ఏమంటారు దుర్వాసనలాగా కొడుతుంది అని. ఆయన ఎక్కడ ఎవరిని అన్నిచ్చేవాడు కాదు. వాళ్ళ ఆశ్రమంలో బ్యాన్ చేయించాడు, ఎవరు మహాత్ముడు అనడానికి వీల్లేదు. బయట ఆయన సభలో మహాత్ముడు అనొద్దంటే ఇంకా అంటే మహాత్మా గాంధీకి జైలు వెళ్ళి చేరుస్తున్నారు వీళ్ళు. నేను ఎన్నిసార్లు అంటుంటే వాడు అన్నిసార్లు అంటున్నారు కాబట్టి ఇంక నేను మానేశాను వదిలేశాను చెప్పాడు. అయితే నేను మహాత్ముడిని కాదు అని పదే పదే చెప్పేవాడు ఆయన. అది చెప్పినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, ఒకవేళ కనుక ఆచరణ ముఖ్యవాడు, చచ్చిపోయే ముందు రోజు చెప్పాడు తన మనవరాలు పిలిచి, ఒకవేళ కనుక నేను మంచం మీద కూర్చును లేకపోతే నడుస్తూనే చచ్చిపోయాను అనుకో, అప్పుడు నేను మహాత్ముడు కాదని నువ్వు మొత్తం ఇల్లంతా ఎక్కి కప్పెక్కి అరిచి చెప్పాలి ఈయన మహాత్ముడు కాదని. ఎప్పుడైతే నేను యుద్ధంలో చచ్చిపోతానో, నన్ను ఎవరో చంపేస్తారో, అలా చంపుతున్నప్పుడు కూడా నా మనసులో అవతల వాడి పట్ల ద్వేషం రాలేదో, ఆ చంపుతున్న క్షణంలో కూడా నా మనసులో నా పెదవుల పైన రామనామమే ఉన్నదో, అప్పుడు నన్ను మహాత్ముడు అని చెప్పొచ్చు అని చెప్పాడు. ఏది చచ్చిపోక ముందు ఈ టెస్ట్ ఆయన పాస్ అయ్యాడు. ఈ టెస్ట్ అంతకు 10 రోజుల ముందే ఎవరో బాంబు వేస్తే అందరూ పారిపోయారు. gandhi గారు మాట్లాడుతుంటే బాంబు వేశారు, అందరూ పారిపోయారు. ఈయన ఒక్కడు కూర్చున్నాడు. ఇప్పుడు విలేకరులు అంటారు, అందరూ పారిపోయారు కదా, మీరు ఎందుకు పారిపోలేదు? ఎంత అదృష్టం ఉండాలంటే ప్రార్థనా సమావేశంలో చనిపోవడానికి అని చెప్పాడు ఆయన.
మరి ఉంటే మహాత్ముడు అవుతాడా? ఇంకొక ఆయన అన్నాడు, మీరు ఇలా కూర్చున్నారు, పైన ఆకాశం నుంచి ఎవరైనా బాంబు వేసాడు అనుకోండి, అప్పుడు కూడా ఇలాగే ఉంటారా? ఏమైనా విమానం వస్తే ఇలాగే ఉంటారు. అయితే మరి పైన ఆకాశం నుంచి వెళ్ళిపోతే అప్పుడు మీరు ఏమంటారు? మిమ్మల్ని అడిగితే మీరు ఏం చెప్తారు అని అడిగితే ఆయన ఏమని చెప్పాడు? మీ మీ నెత్తి మీద బాంబు వేస్తారు, ఆ విమానం వెళ్తుంది పైనుంచి, బాంబు పడుతుంది, ఈ క్షణం మీకు ముందు తెలిసింది, మీరు ఏం చేస్తారు? ఆ పైలట్ గురించి ప్రార్థన చేస్తానని చెప్పాడు. ఆయన అలా చేయగలిగిన వాడే. ఆ బాంబు వేసిన అతను దొరికితే అతన్ని ఏం వదిలిపెట్టేసేయండి, అతనికి కూడా గీత ఇష్టమై ఉండొచ్చు నాకులాగా, అతని అర్థం అతనిది, అతన్ని ఏం పట్టించుకోవద్దు అని చెప్పాడు. ఈవిడెవరో ఈ ఆడమనిషి పాపం ఏమీ లేకుండానే పరిగెట్టుకుని వెళ్ళి వాడి చేతిలో బాంబులున్నాయి కత్తులు తెలియకపోయినా వాడి మీద దూకి వాడు పట్టుకుంది. ఈవిడిని అప్రిషియేట్ చేయండి అని చెప్పాడు. చూడండి, పాజిటివ్గా తీసుకునేటువంటి పద్ధతి. అలాగే ఆయన చంపుతుంటే కూడా ఆయన హేరామని చనిపోయాడని చెప్తారు. మరి అది ఎంతవరకు నిజం అనే దాన్ని చర్చించేవాళ్ళం, నాకు అభ్యంతరం లేదు. కానీ ఆయన నోట్లోంచి ఆ శబ్దం రాకపోయినా ఆయన అణువణువు అదే ఉన్నదన్న నా ఉద్దేశం. రాజగోపాలాచార్య గారు గొప్ప మాట చెప్పాడండి. gandhi గారు మంచం మీద కూర్చుని చచ్చిపోలేదు, gandhi గారు నిలబడి చచ్చిపోయాడు. నిలబడి కూడా కాదు, నడుస్తూ చచ్చిపోయాడు. నడుస్తూ కూడా కాదు, దైవాన్ని దగ్గరికి వెళుతూ ప్రార్థనా సమావేశానికి వెళుతూ చనిపోయాడు. ప్రార్థనా సమావేశానికి gandhi గారు వెళ్తుంటే రాముడు ఉన్నాడు కదా, రాముడు ఆగలేకపోయాడు. రాముడు ఆగలేక వస్తున్న ఆయన మధ్యలోనే లాగేసుకున్నాడు. రావాలా నువ్వు నా దగ్గరికి అని చెప్పాడు. ఇంత గొప్పగా gandhi గారు చనిపోయిన విషయాన్ని చెప్పినవాడు ఎవరు లేడనుకుంటున్నాను నేను. అట్లాగా మహానుభావులు అందరి యొక్క దృష్టి అదే విధంగా ఉంటుంది. నాగయ్య గారిది పోతన అనేటువంటి సినిమా ఉంటుందండి, బ్లాక్ అండ్ వైట్. ఎవరు చూసారు ఇక్కడ నాగయ్య గారిది? మీకు విసుగ్గా అనిపించినా, రంగుల సినిమా కాకపోయినా మీరు ఒక 10 నిమిషాలు చూస్తే దాన్ని వదిలిపెట్టరు. ఎందుకంటే మీకు ఆ లక్షణాలన్నీ దాంట్లో కనిపిస్తాయి. ఒకటే ఒక మాట చెప్తారండి, దాంట్లో చిట్టచివరి రాజుగారు వచ్చి, ఈ పోతన మహాభక్తుడు మీకు తెలిసిందే కదా, పద్యాలు కూడా మీకు చదివించి ఉంటారు కదా. ఆ పోతన ఆయన భక్తులు వస్తారు. భక్తులు వచ్చి వాళ్ళు ఎప్పటి నుంచో ఈ భాగవతాన్ని మాకు అంకితం ఇవ్వండి రాజుగారు గొడవ పెట్టుకుంటున్నాడు. ఈయన చేయడు, ఈయన ఒప్పుకోడు దాన్ని. రాజుగారి కోపం వస్తుంది, వెళ్ళి మొత్తం స్వాధీనం చేసుకుని ఆయన బడబెట్టుకు బయటికి ఏంటంటే అంటే రాజభట్లు వస్తారు, ఈయన ఇంటి బయట నిలబడి ఉంటాడు, అందరితో మాట్లాడుతున్నాడు. రాజభట్లు వచ్చి, ఏమంటే పోతన గారు ఈ ఇల్లు స్వాధీనం చేసుకుంటున్నాం అని అనేసరికి ఆ భార్య ఆ పిల్లల గుండె ఆగిపోతుంది. వాళ్ళకి అందరికీ కాళ్ళు ఇలా గజగజలాడి చల్లబడి ఇప్పుడు ఏం చేయాలనుకుంటూ ఉంటారు. పోతన ఏమని చెప్తాడంటే, ఆయన మొహంలో ఏమాత్రం విషాదం లేదు కదా, సంతోషం ఉంటుంది. ఆయన అంటాడు, నాయన ఇదిగో ఈ చివరిది ఒకటి, ఇది నా ఇల్లు, నాదేదో మిగిలింది, అది కూడా పోగొట్టావు, నువ్వు ఎంత గొప్పవాడివి, ధన్యుడిని నీ వల్ల నేను అది పోయిందని సంతోషంగా వెళ్ళిపోతాడు. అప్పుడు వాళ్ళ మనవరాలు వచ్చి, తాతయ్య గారు మరి లోపల భాగవతం ఉంది. భలే దానివే, భాగవతాన్ని మనమా రక్షించేది, శ్రీరామచంద్రుడు రక్షించుకోడు అని చెప్పి వెళ్ళిపోతాడు. సరే, సినిమాలో అదే జరుగుతుంది. అంటే ఒక గొప్ప కష్టం మీదకి వచ్చినప్పుడు దాన్ని ఎట్లా చూస్తున్నారు మహాత్ములు అనేది మనం చూడాలి. ఇది మన ధర్మంలో ఉన్నది. ఇదంతా కూడా విద్వేషరాహిత్యము, ధైర్యం. ఆ ధైర్యం మీరు తుల్య నిందా స్తుతిర్మౌని అని bhagavadgeetha రెండా మీకు శ్లోకాలు రెండా అదే వస్తుంది. మానవ మానాలు సమానంగా తీసుకోవడం ఎలాగా, మట్టిని బంగారాన్ని సమానంగా తీసుకోవడం ఎలాగా, సుఖదుఖే సమీకృత్వ లాభాలాభో జయాజయో, దీన్ని నిష్కామ కర్మ అంటారు. మీకు కర్మఫలాన్ని మీరు త్యాగం చేస్తారు, కర్మని త్యాగం చేయకూడదు. కర్మని త్యాగం చేయకుండా పని చేయడం అనేది పక్కన పెట్టకూడదు. ఆ పని వల్ల నాకేమైనా అయిపోతుందేమో అనే భయాన్ని వదిలిపెట్టేసేయాలి. దీన్ని నిష్కామ కర్మ అంటారు. ఇది హిందూ మతం యొక్క అత్యున్నతమైనటువంటి విలువలు. ఇవన్నీ కూడా వీటిని మనం అర్థం చేసుకోవాలి. వీటిని మనం ఎంతో కొంత ఆచరణలో తెచ్చుకోవాలి.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు జయభారత పబ్లికేషన్స్ 9848030089.